మాజీ ముఖ్యమంత్రి మహానేత వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలను స్థానిక వైసీపీ కార్యాలయంలో సోమవారం ఘనంగా జరిపారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పేదలందరికీ సంక్షేమ పథకాలను అందించిన మహానీయుడు వైఎస్ఆర్ అని నేతలు గుర్తు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా పనిచేసింది 5 ఏళ్ల 3 నెలలే. కానీ ఆ కొద్ది కాలంలోనే మనసుండాలే కానీ ప్రజలకు ఎంతో మేలు చేయొచ్చని చేతల్లో చూపించారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, పొదుపు సంఘాల మహిళలకు పావలా వడ్డీ రుణాలు, అర్హులందరికీ ఇల్లు వంటి విప్లవాత్మక పథకాలు, సాగునీటి ప్రాజెక్టులు, రహదారులు, పేదలకు పక్కా ఇల్లు వంటి పథకాలతో ప్రజల గుండెల్లో మహానీయుడిగా మిగిలిపోయారన్నారు. మాజీ ముఖ్యమంత్రి మహానేత వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలను స్థానిక వైసీపీ కార్యాలయంలో సోమవారం ఘనంగా జరిపారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పేదలందరికీ సంక్షేమ పథకాలను అందించిన మహానీయుడు వైఎస్ఆర్ అని నేతలు గుర్తు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా పనిచేసింది 5 ఏళ్ల 3 నెలలే. కానీ ఆ కొద్ది కాలంలోనే మనసుండాలే కానీ ప్రజలకు ఎంతో మేలు చేయొచ్చని చేతల్లో చూపించారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, పొదుపు సంఘాల మహిళలకు పావలా వడ్డీ రుణాలు, అర్హులందరికీ ఇల్లు వంటి విప్లవాత్మక పథకాలు, సాగునీటి ప్రాజెక్టులు, రహదారులు, పేదలకు పక్కా ఇల్లు వంటి పథకాలతో ప్రజల గుండెల్లో మహానీయుడిగా మిగిలిపోయారన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75 జయంతి సందర్భంగా పొదలకూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు ఘనంగా ఆయనకు నివాళులు అర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడడం జరుగుతుంది. ఒక ఉచిత విద్యుత్ అంటే, ఆరోగ్యశ్రీ అనగా, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి ఈ యొక్క రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పేదవాడి కోసం తీసుకొచ్చిన పథకాలు. ఆ పథకాలను ఎవరు తీసే పరిస్థితే లేదు. ఆ పథకాలను కొనసాగించాల్సిందే. అంతకుముందు ఉచిత విద్యుత్ రైతులకు అనగానే గుడ్డలు ఆరేసుకోవాలి అనే వాళ్ళు కూడా ఈరోజు ఆ యొక్క ఉచిత విద్యుత్ నడపాల్సిందే. ఫీజు రీయింబర్స్మెంట్ ఆయన పెట్టింది పేద విద్యార్థులకు బీటెక్ అయి చదువుకోవాలని పరిస్థితుల్లో ఈరోజు చదువులేని పరిస్థితుల్లో ఆయన పెట్టిన ఆ పథకమే ఈరోజు ఎంతో మందిని ఇంజనీర్లు చేసిన పరిస్థితి. అలాగే ఆరోగ్యశ్రీ, అంతకుముందు ఒక పేదవాడు కార్పొరేషన్ హాస్పిటల్కి పోవాలంటే ఎంత కష్టంగా ఉండేదో ఈరోజు ఆయన టైంలో ఆ సమస్య లేకుండా పేదవాడు కూడా పెద్ద హాస్పిటల్ పోయి ఆపరేషన్ చేయించుకుని, గుండె ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి. ఇట్లాంటి ఎన్ని కార్యక్రమాలు. 108 ఎవరైనా ఆ యాక్సిడెంట్ జరిగితే అక్కడికి పోవాలంటే చాలా కష్టం, దానివల్ల చాలామంది చనిపోయిన పరిస్థితి. కుయ్యి కుయ్యి కుయ్యమంటూ 108 ప్రవేశపెట్టాడు. ఈ ఎన్ని పథకాలు ఆయన పెట్టాడు, ఆ పెట్టబట్టి ఆయన ఈరోజు అందరూ కూడా ప్రజలు గుర్తు చేసుకుంటూ ఆ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన రావాలని కోరుకున్నారు. వచ్చింది, 5 ఏళ్ళు బ్రహ్మాండంగా చేశారు. ఆ తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 ఏళ్ళు బాగా పరిపాలించి అక్క చెల్లెళ్ళకి కానీ అందరికీ వృద్ధులకు కానీ మంచి పెన్షన్తో ప్రతి నెల ఇస్తూ ప్రజల్లో నాటుకుపోయారు. దురదృష్టవశాత్తు ఏదో మనం కొన్ని ఓటు తేడాతో ఓడిపోవడం జరిగింది. అయినా ఇబ్బంది లేదు, మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆయన గుర్తు చేసుకుంటూ మళ్ళీ 2029లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా ప్రజలకు మరింతగా సేవ చేసేదానికి వస్తారు. ఆ పెట్టిన రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు ఇప్పటికి ఎవరు తీయలేని పరిస్థితులు అంటే ఆయన ఒకసారి గుర్తు చేసుకుని అందరూ ఆయన్ని నివాళులు ఘనంగా అర్పిస్తూ ఈరోజు ఇక్కడ కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
మన దివంగత ముఖ్యమంత్రి గారు స్వర్గీయ గౌరవనీయులు స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం 75వ జన్మదినం సందర్భంగా మరి మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మండల నాయకులు, కార్యకర్తలు మరి అందరం కూడా కలిసి ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఆయన స్మరించుకోవడము, జ్ఞాపకం చేసుకొని ఆయన మన సమాజంలో చేసిన కార్యక్రమాలు కానీ సంస్కరణలు కానీ స్మరించుకోవడం అనేది చాలా మరి అనుసరించదగ్గ విషయము, ఆచరించవలసిన విషయము. స్మరించుకోవడం చాలా అవసరము.